అందరికీ నమస్కారం. మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు జిల్లా చూసుకుంటే పారిశ్రామికంగా పూర్తిగా వెనకబడింది. ఉద్యోగ కల్పన లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, ఉపాధి అవకాశాలు లేకుండా పోతా ఉంది. అలాగే ఇక్కడ చూస్తే ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడి లాంటి పోలవరం నిర్మాణం కూడా ఏలూరు జిల్లాలోనే ఉంది. పోలవరం నిర్మిత ప్రాంతం అనేక సమస్యలతో కొట్టుమిట్లాడుతూ ఉన్నారు ప్రజానీకం. పోలవరం నిర్మాణం ప్రశ్నార్థకంగా మారుతూ ఉంది. ఇవాళ దాన్ని ఎత్తు తగ్గించడం కానీ, పరిహారం ఇవ్వకపోవడం కానీ, నిర్వాసితుల ఇబ్బందులు కానీ అనేక రకాలుగా ఉన్నాయి. అలాగే చింతలపూడి ఎత్తిపోతల పథకం, చింతలపూడి ఎత్తిపోతల పథకం కూడా అటకెక్కించే పనిలో పడింది ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. చింతలపూడి ఎత్తిపోతల పథకం వైపు అసలు మాట్లాడేటటువంటి పరిస్థితే కనపడడంలా. అలాగే పోలవరం నిర్వాసితులు అయితే మొన్న 1000 కోట్లు ఇచ్చారు, అంతకుముందు 900 కోట్లు ఇచ్చారు. మినహా 32,500 కోట్లు నిర్వాసితులకి ఇవ్వాల్సి ఉండగా కేంద్ర ప్రభుత్వం జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి దానికి నిధులు కూడా అరకొరగా ఇచ్చి మభ్య పెడతా ఉంది. అలాగే 41.75 కట్టాల్సిన, 45.72 కట్టాల్సినటువంటి పోలవరం ప్రాజెక్టు 41.15 మీటర్ల ఎత్తులో నిర్మాణం మొదటి దశ అని చెప్పి ఈ రాష్ట్రానికి వచ్చేటటువంటి ప్రయోజనాన్ని మధ్యలోనే తుంచివేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. దాన్ని చూసి కూడా పట్టించుకోకుండా మిన్నకుండిపోయింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చెప్పారు వీళ్ళు? మేము వస్తే 45.72 మీటర్ల ఎత్తు కడతాం, నిర్వాసితుల సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పారు. దానికి తోడు మేము వచ్చిన వెంటనే ఈ జిల్లాలో ఉన్న రోడ్లన్నీ బాగు చేస్తాం, 100 రోజుల్లో గుంతలు అనేవి కనపడకుండా చేస్తామన్నారు. వాళ్ళ ఈ జిల్లాలో ఏ మండల కేంద్రంకి చేరాలన్నా, ఏ గ్రామం నుంచి అయినా ఏ మండల కేంద్రానికి రావాలన్నా మొత్తం గుంతలమయం రోడ్లు, అరకొరగా అక్కడక్కడ గోతులు గుడిచి వాళ్ళ ఇబ్బందులు పడతా ఉన్నారు ప్రజానీకం ప్రయాణం చేయాలంటే. దానికి తోడు ఇక్కడ నాణ్యమైన బొగ్గు ఉందని చెప్తా ఉన్నారు సోమవారం దగ్గర ఈ చింతలపూడి నూజివీడు ప్రాంతంలో. ఆ నాణ్యమైన బొగ్గు వెలికి తీయడం ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా 50,000 మంది పైచిలకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. దాన్ని ఎందుకు పట్టించుకోవడంలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు? అదేవిధంగా ఈ జిల్లాని రైతాంగం అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు, సాగునీరు లేక. అవకాశం ఉంది కానీ ఆ నీరు అందించేటువంటి పరిస్థితి లేదు. చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేసి అది తక్షణమే పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ రైతాంగానికి గిట్టుబాటు ధర లేదు. ఇవాళ పారిశ్రామిక అభివృద్ధి చేయడం అంటే రైతాంగానికి సంబంధించి వ్యవసాయ ఆధారిత పారిశ్రామిక అభివృద్ధి ద్వారానే ఈ ఏలూరు జిల్లా మెరుగుపడుతుంది. కాబట్టి ఆరోపమైన అభివృద్ధి కావాలని చెప్పి కాంక్షిస్తూ ఉన్నారు. ఈ జిల్లాలో ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి ఆరోపంగా అభివృద్ధి చేస్తే, దాంతోపాటు రైతాంగానికి గిట్టుబాటు ధర దొరుకుతుంది. కాబట్టి అన్ని అంశాలు కూడా పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం. దాంతోపాటు ఈ రాష్ట్రంలో అధికారంలో రాకముందు అనేక వాగ్దానాలు చేసింది ప్రభుత్వం. యువతకి మేము 20 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఎక్కడిచ్చారు ఉద్యోగాలు? నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు. నిరుద్యోగ భృతి కాదు కదా, ఏమి ఇచ్చిన దాఖలా లేవు. 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. ఇట్లా వాగ్దానాలు చేసి అధికారంలో రావడం తప్పితే ఈ రాష్ట్రానికి ఏమీ ప్రయోజనం వనగారలేదు. అలాగే ఈ జిల్లాకి మరింత దారుణమైన పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల నుంచి మెరుగుపడే విధంగా ఈ ప్రభుత్వ పరిపాలన ఉండాలని చెప్పి, అభివృద్ధి వైపు మాటలతో కాకుండా చేతల్లో చూపించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అనేక గ్రామాలు, ఇంకా గిరిజన గ్రామాలు అయితే రోడ్లు రహదారులు లేకుండా డోలీ మోతలు మోగుతూ ఉన్నాయి నేటికి కూడా. గిరిజన గ్రామాల్లో వేల ఎకరాలు సాగు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు గిరిజనులు, అలాగే గిరిజనేతరులు. వాళ్ళు దశాబ్దాల తరబడి సాగు చేసుకుని ఫలసాయం తీసుకుంటున్నారు తప్పితే వాళ్ళకి పట్టాలు ఇవ్వడం లేదు. ఇట్లా చూసుకుంటే ప్రతిదీ సమస్యగానే కనపడతా ఉంది. కాబట్టి రానున్న కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పారిశ్రామిక అభివృద్ధి చేయాలి. ఇక్కడ పొలాలు చేసుకుంటున్న వాళ్ళకి దాంట్లోకి పట్టాలు ఇవ్వాలి. ఇళ్ళు లేక ఒక కుటుంబ 4-5 కుటుంబాలు ఒకే ఇంట్లో నివాసం ఉంటా ఉన్నాయి, వాళ్ళకి కూడా ఇళ్ల స్థలాలు కేటాయించాల్సిన అవసరం ఉంది. నేను వస్తే 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో, 2 సెంట్లు పట్టణ ప్రాంతాల్లో ఇస్తాను. జగన్ సెంటు సెంటున్నర ఇచ్చాడని చెప్పారు. వచ్చి సంవత్సరంన్నర దాటింది, రెండో సంవత్సరం వైపు వెళతా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ దాఖలాలు ఏం కనపడడం లేదు. కాబట్టి తక్షణమే ఇళ్ల స్థలాలు కూడా కేటాయించి 5 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇవ్వాలని చెప్పి కూడా సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెన్షన్లు పెంచారు, ఈనాడు పెన్షన్లు పెంచి ఇస్తా ఉన్నారు, బాగానే ఉంది. ఉన్న పెన్షన్లు బీకేస్తా ఉన్నారు. కరెంటు బిల్లు ఎక్కువ వస్తే పెన్షన్లు బీకేస్తా ఉన్నారు. అదే ఏదో కొంకబెట్టి ఉన్న పెన్షన్లు అన్ని తీస్తా ఉన్నారు, ఎక్కువ ఇస్తామని చెప్తూ. అలాగే వికలాంగుల పెన్షన్లు చూస్తే అనర్హులకి ఎక్కువ శాతం వస్తా ఉందని చెప్పి అనేక మంది వాపోతున్నారు. అసలు అర్హులైనటువంటి వికలాంగులకి పెన్షన్ కూడా అందేటువంటి పరిస్థితి లేదు. పెన్షన్లు చూస్తే కొత్త వాటిని తీసుకోకుండా పాతయే కొనసాగిస్తూ చాలా పెన్షన్లు రద్దు చేస్తూ అనర్హత వేటు వేస్తూ తీసేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ఏదైతే ఉందో అది కలెక్టరేట్లో కంప్లైంట్ పెడతా ఉంటే 1-4 సార్లు తిరుగుతూ ఉన్నారు. కానీ ఇక్కడ లోకల్ అధికారులు వాళ్ళని బెదిరించడం ద్వారానో లేదా సమస్య పరిష్కారం అయిందని సంతకం పెట్టమనో మభ్యపెట్టి సంతకం పెట్టించుకుంటా ఉన్నారు. మళ్ళీ వెళ్ళి ఆ కంప్లైంట్ని రీఓపెన్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇది సరైనది కాదు. ఏదైనా సమస్య పరిష్కారం చేసి అది క్లియర్ చేసుకుంటే బాగుంటుంది తప్పితే కేవలం ఇక్కడ సంతకం పెట్టించి మళ్ళీ పంపిస్తే మళ్ళీ వచ్చి కంప్లైంట్ పెట్టుకుంటే దాదాపు 7-8 సార్లు 5-6 సార్లు కలెక్టరేట్ చుట్టూ తిరగాలంటే పేద ప్రజానీకానికి ఆర్థిక భారం ప్లస్ దాంతోపాటు ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. వాళ్ళ పని మీద తిరగడానికి ఆ సమస్యల పరిష్కార వేదిక ఏదైతే ఉందో అది సక్రమైన పద్ధతిలో సమస్యలు పరిష్కరించే విధంగా కింద అధికారులకి సూచన చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటు గ్రీన్ఫీల్డ్ హైవే, ఈ గ్రీన్ఫీల్డ్ హైవే ఇటు చూస్తే చింతలపూడి, టీ నరసాపురం, జంగారెడ్డిగూడెం మండలాల మీదుగా అటు దేవరపల్లి వరకు వెళ్తా ఉంది సత్తుపల్లి నుంచి.
ఈ మండలాల్లో ప్రయాణం చేసేటటువంటి తరుణంలో ఎక్కడా కూడా సర్వీస్ రోడ్లు లేవు. సర్వీస్ రోడ్లు లేకపోతే అటొక ఎకరం ఇటొక ఎకరం మిగిలిన రైతు ఎన్ని వందల కిలోమీటర్లు తిరిగి ఆ భూమిలోకి చేరతాడు. రోడ్డు దాటడానికి అవకాశం లేకుండా సర్వీస్ రోడ్లు నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ రైతాంగం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు, వాపోతా ఉన్నారు. పైగా ఇచ్చినవి కూడా ఏదైతే భూములు తీసుకుని ఇచ్చిన డబ్బులు ఉన్నాయో అవి కూడా ఇక్కడ ఉన్న అసలైన రేటు కంటే తక్కువే వచ్చిందని కూడా వాపోతా ఉన్నారు. సగం కూడా రానే పరిస్థితి ఉంది. ఇవాళ 40 లక్షలు 50 లక్షలు ఉన్న భూమికి కేవలం 20 లక్షలు మాత్రమే ఇచ్చి 20 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకున్న తరుణం ఉంది కొన్ని చోట్ల అయితే. అంటే రైతాంగానికి ఒక పక్క ఆర్థిక నష్టం, దానికి తోడు సరైన దారి కూడా భూమిలోకి వెళ్ళడానికి లేకుండా చేసినటువంటి పరిస్థితి ఈ గ్రీన్ఫీల్డ్ హైవే. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం కలగజేసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి ఏదైతే గ్రీన్ఫీల్డ్ హైవే సర్వీస్ రోడ్లు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.